హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం ప్యాక్ చేసి తెచ్చుకున్నాం చక్కగా కొర్రమట్టలు, తర్వాత ఇంకోటి ఏంటి గడ్డి మోసులా ఏమా. ఓహో వావ్, ఐస్ అయితే చక్కగా ఇదిగో కొర్రమట్టలు అన్నమాట. ఒకటి విడిగా ఉంది, అది కూడా వేసారనమాట అందులో. చక్కగా ఐస్లో పెడతాం వల్ల మంచిగా నీట్గా చూసారా తయారు చేసేసి ఇట్లా చేసాం అనమాట కొర్రమట్టలు. వీటిని కర్రీ వండాలి. ఇది ఫ్రెండ్స్ చక్కగా నీట్గా నిన్న ప్రాణంతో బతుకున్నట్టునైతే తీసుకున్నాం నిన్న. ఐస్ కరిగింది, చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టినంత కూల్గా ఉన్నాయి.
వాళ్ళు పెట్టించేటప్పుడే వాళ్ళు సాయంత్రం వరకు ఏమీ అవ్వదని చెప్పేసి అన్నారు కదా.
ఇవాళ సాయంత్రం అయినా ఏమవుదన్నారు, డ్రీ ఫ్రిడ్జ్లో ఉన్నట్టు ఉన్నాయి చూసాయి.
ఉమ్, ఉమ్. ఈ చేపల్లోనే జన ఈ పెట్టి పనికొచ్చిద్దా మళ్ళీ మనకి
సూపర్, ఎంత హార్డ్గా గట్టిగా నిగనిగలాడుతున్నాయి
చేప తలకాయ.
సరే
ఉమ్.
ఫ్రెండ్స్. ముక్కలు అయితే చెక్కు చెదరకుండా చక్కగా డ్రీ ఫ్రిడ్జ్లో ఉన్నట్టున్నాయి. ఫిష్ అయితే గట్టిగా హార్డ్గా అయిపోయినాయి.
మనం ఏంటంటే ఇక్కడ రాగండి, బొచ్చి, బంగారు తీగ, కొరమేను ఇవి తప్ప ఇంకా వేరే చేపలు టేస్ట్ చేయలేదు. అసలు లెక్క అయితే బందరు దగ్గర తీసుకుందాం అనుకున్నాం, పండుగప్ప, ఇసుక దొంతులు తీసుకుందాం అనుకున్నాం. కానీ బీచ్ దగ్గర ఇంకా ఫ్రెష్గా దొరుకుతాయి అని చెప్పేసి తీసుకోకుండా అటు వెళ్ళాము. ఇంకా కార్ డ్రైవర్ ఏమో తీసుకోనివ్వలేదు, కార్ అంతా కంపు కొట్టిద్ది, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఆయన గురించి తీసుకోలేదు. ఏ మహంతి ఫిష్ మార్కెట్లో ఈ గడ్డి మోసును మట్టి గిడిసెలు తీసుకున్నాం అనమాట. ఇంకా మనం అక్కడి నుంచి తీసుకురావడం ఇబ్బంది అయిద్దని ఐస్ బాక్స్లో పెట్టుకుని తెచ్చుకున్నాము.
ఇప్పుడైతే ఒకటి వండేస్తుంది, ఒకటేమో ఉప్పు కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టేస్తాం, ఎందుకంటే రెండు ఒకేసారి తినలేము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేస్తాను. మీకు తెలిసిందే కదా, విజయవాడ మహంతి ఫిష్ మార్కెట్లో మనం మట్టి గిడుసులు చక్కగా కేజీ పావు ఉన్నాయి మూడు వందల పాతిక రూపాయలకి అయితే మనకి ఇచ్చేసేస్తారు. ఇవైతే అక్కడే చేపిచ్చేసేసి తీసుకొచ్చేసేస్తాం ఐస్ బాక్స్లో పెట్టుకొని. ఇవైతే చక్కగా కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కడిగేసేసుకున్నాను అనమాట. చూడండి, మంచిగా బాగున్నాయి. ఇప్పుడైతే వీటిని మన్ అంటే చాలామంది మట్టగిడిసెల్ని ఎగురు పెట్టుకుంటారు. నేనైతే కనుక పాతకాలం పద్ధతిలో మా అమ్మమ్మ ప్రిపేర్ చేసేది మట్టగిడిసెల పులుసు, చాలా బాగుండిద్ది. కాకపోతే ఇందుట్లో మా అమ్మమ్మ ఏం చేసేదంటే బెండకాయలు కూడా వేసేది. నేనైతే బెండకాయలు లేకోకుండా నార్మల్గా పులుసు పెట్టేస్తున్నాను. ఇందుట్లో ఎటువంటి మసాలాలు యూస్ చేయము. పాతకాలం పద్ధతిలో పుల్లల పొయ్యి మీద చేసేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు. అప్పట్లో స్టవ్లు కానీ ఏమీ ఉండేవి కాదు, ఓన్లీ పుల్లల పొయ్యి అన్నమాట. పుల్లల పొయ్యి మీద చక్కగా మట్టి గిడిసెల్ని మంచిగా ప్రిపేర్ చేసేది పులుసు పెట్టి. అమ్మమ్మ ఎలా చేసిద్దో సేమ్ అదే పద్ధతిలో నేను మీకు చేసి చూపిస్తాను. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కనుక మనం ఆ రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నాను ఈ మట్టి గిడిసెల పులుసు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట చేయటం రాని వాళ్ళకు కూడా ఎంతో ఈజీగా ఈ మట్టి గిడిసెల పులుసు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, మీరు తినే కారం బట్టి కారం అనేది వేసుకోండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. చేపల కూరకి ఎప్పుడు పులుపు, కారం, నూనె ఎక్కువ ఉండాలి. అప్పుడే చేపల కూర అనేది మంచి టేస్టీగా ప్రిపేర్ అయిపోయిద్ది. ఆయిల్ వేసుకుందాం. ఒక్క ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకుందాం. కలుపుతుంటేనే మంచి కమ్మటి వాసన వస్తుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు రసం తీసి వేసుకుందాం.
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకుండేది మట్టగిడుసులు కానీ చేపలు ఏవైనా సరే. ఇంకా నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేవన్నమాట. ఇంకప్పుడు కొనేది, కొనేసేసి ఇంక మధ్యాహ్నం నేను వచ్చేసరికి వంట అది ప్రిపేర్ చేసి పెట్టేది. ఇంకా నాకు వెళ్ళిన కాడ నుంచి ఇంకా అవే గుర్తుకొచ్చేవన్నమాట. ఇవాళ చేపలు తీసుకుంది అమ్మమ్మ, మంచిగా కూర వండిద్ది అని చెప్పేసి గుర్తుకొచ్చినప్పుడల్లా నోట్లో నీళ్లు ఊరేవన్నమాట. ఎప్పుడు మధ్యాహ్నం పూట్ల బెల్ కొడతారా, ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు తినేద్దామా అన్నట్టు ఉండేది నాకైతే మాత్రం. అంత బాగా చేసేది అమ్మమ్మ వంట. ఏ కూర అయినా సరే సూపర్గా ఉండేది. పప్పుచారైనా, చేపల పులుసులైనా, మా బోటి ఇవన్నీ బాగా ఉండేదన్నమాట. అమ్మమ్మ చేసిన వాటిలో నాకు నచ్చని కూర ఒకటే ఒకటి, అదేంటి అని అంటే తోటకూర ఉండిద్ది కదండి. ఆ తోటకూరకి పెద్ద కాడలో తోటకూర ఉండిద్ది. ఆ కాడలు వేసి పచ్చని పప్పు వేసి ఉండేది. ఆ ఒక్క కూరే నచ్చేది కాదు, మిగతా అన్ని కూరలు నాకు బాగా ఇష్టం అన్నమాట. ఏది చేసినా కూడా కమ్మగా లాగిచ్చేసేదాన్ని, అంత బాగా చేసేసేది. ఇప్పుడైతే మనం చింతపండు రసం తీసేసుకున్నాము, వేసేసుకుందాం. కారం పులుపు మీ ఆప్షనల్. కాకపోతే ఏంటంటే చేపల కర్రీకి మాత్రం కారం దగ్గర పులుపు దగ్గర అస్సలు రాజీ పడకూడదు. అప్పుడే మనకి చేపల పులుసు అనేది అసలైన టేస్ట్ అనేది ఉండిద్ది. ముక్క మునిగే వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. మనకి చేపలు మంచిగా ఉడకాలి కాబట్టి ఒకసారి ఇదంతా చేత్తోనే ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఉప్పు, పులుపు, కారం అన్నీ మనకి చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసేసుకొని చక్కగా పులుసు మరిగి దగ్గరికి వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒక పది వెల్లుల్లి రెప్పలు దీని మీద ఉన్న స్కిన్ తీసేసి కచ్చబచ్చగా దంచుకుందాము. ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఇప్పుడే ఉడికి పట్టడానికి రెడీగా ఉంది. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి పులుసు మంచిగా మరుగుతుంది. మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెప్పలు ఉంటాయి కదా, అవి కూడా ఇలా కచ్చాబచ్చాగా దంచుకొని వేసేసుకుంటున్నాను. ఇవే మనకి పులుసుకి సూపర్ టేస్టీని ఇస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా మనం ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ పులుసు అంతా మరిగి కూర దగ్గరికి అయిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఏంటంటే ఇప్పుడు మనకి పులుసు మంచిగా మరుగుతుంది కాబట్టి ఒక్కసారి పులుపు, కారం, ఉప్పు చెక్ చేసుకోండి. చాలకపోతే ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకైతే చేపల కూర రెడీ అయిపోయింది. మంచిగా చేపలు అయితే ఉడికిపోయినాయి చూడండి.
కరెక్ట్గా నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ పులుసు అంతా ఎగిరి కూర దగ్గరికి అవ్వటానికి. ఇంకా మనం లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎందుకంటే మనకి ఇది చల్లారే కొద్దికి పులుసు దగ్గరికి అయిపోయిద్ది, అండ్ ఇంకొంచెం చిక్కగా అయిపోయిద్ది. మనకి కొంచెం పులుసుగా ఉంటే మనం అన్నంలో కలుపుకుంటానికి చాలా బాగుండిద్ది అనమాట. మనం పెట్టుకున్నది పులుసు కాబట్టి పులుసుగానే దించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సూపర్గా ఉంది చేపల పులుసు. చల్లారితే ఇంకా బాగుంది.
వేడి మీద ఉంది కదా, కొంచెం టేస్ట్ కానీ చల్లారిన తర్వాత చక్కగా ఉడికిపోయింది. అది ఒక్క మధ్యలోనే చిన్నది ఉంటుంది ముళ్ళు, తినటం కూడా చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ మట్టగిడిసెల చేపలకి ఒకటే ముళ్ళు ఉండిద్ది.
ఇది
చేపలు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఎలా అంటే అలా వచ్చేసింది.
మొత్తానికి కొని చేపిచ్చి ఐస్లో బాక్స్లో పెట్టి ఇప్పుడు వండుకొని తింటే ఆ చేసిన కష్టం అంతా మర్చిపోతాం. టేస్ట్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది దొరికినప్పుడు కంపల్సరీ వండుకొని తినండి, సూపర్. అలాగే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watch M J kitchen vlogs. నమస్కారం.